నిన్న శంకరయ్య అంటాడు, ఎంత ధైర్యం ఉండాలి అధ్యక్ష, నాకు నోటీసు పంపించాడు డెఫర్మేషన్.
ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడారండి దాని గురించి.
ఆదినారాయణ రెడ్డి చంపేశాడు ఆ రోజు, బీటెక్ రవి. అంటే ఎంత మళ్ళీ సిబిఐ లాంటి వ్యవస్థ, ఇన్ ప్రీమియర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి వాళ్ళ ఆఫీసర్ చేస్తే అతని మీద కేసు పెడితే హైకోర్టు పోయి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకునే పరిస్థితి. తర్వాత వాళ్ళు అరెస్ట్ చేయాలని అక్కడ పోతే, కర్నూలు పోతే హాస్పిటల్లో అరెస్ట్ చేయలేని పరిస్థితి, తిరిగి వెళ్ళిపోయారు. ఇవన్నీ ఎక్కడన్నా విన్నామా అధ్యక్ష? నా వల్ల కాదన్నాడు. అంటే ఎక్కడికి పోయావు నాకు? ఈయన అంటాడు శంకరయ్య, ఆయన ఆ రోజు డ్యూటీలో ఉన్నాడా లేదా, నువ్వు ఆ ఇంట్లో ఉన్నావా లేదా, బాక్స్ తెచ్చారా లేదా, బాక్స్ తెచ్చి నువ్వు పెట్టించావా లేదా, మీ నీ కళ్ళ ముందర పెట్టారు, నువ్వు పెట్టించావా లేదా అది వేరే, నీ కళ్ళ ముందర పెట్టారా లేదా, నీ డ్యూటీ ఏంటి? సీన్ ఆఫ్ ఎఫెన్స్ ఫస్ట్ ఎవరు ప్రొటెక్ట్ చేయాలి? Concern station officer has to protect. ఎందుకు ప్రొటెక్ట్ చేయాలని అడుగుతున్నా నేను. చీఫ్ మినిస్టర్, ఆ రోజు చీఫ్ మినిస్టర్, ఈరోజు చీఫ్ మినిస్టర్ అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా. అంటే ఈరోజు నువ్వు క్రిమినల్స్తో కలిసిపోయి నువ్వు నాకే నోటీస్ పంపించే పరిస్థితికి వచ్చావంటే what is happening in this country అధ్యక్ష? ఎక్కడన్నా చూసారా అని అడుగుతున్నా మిమ్మల్ని. It is not a small issue, it is investigation సిబిఐలో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సిబిఐ కూడా కాగ్నిజెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే లా అండ్ ఆర్డర్ మనం మెయింటైన్ చేయలేం. ఇది అయింది అధ్యక్ష. ఎంత ఇదంటే నేరుగా గుర్చు గుంటూరు మిర్చి అడిగి పోయి ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం, తెనాలి టొబాకో, తెనాలి కాదు మన పొదలకెళ్ళి సార్ ఒక ఎంత భయంకరంగా అంటే అమరావతి ఆడబిడ్డలందరూ అది అమరావతి వ్యభిచార గృహం అని చెప్పి మాట్లాడారు. Is it not character assassination? Is it not provoking the sentiments of women? You don't have any responsibility? ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రభుత్వం ఉపేక్షించాలనా? అలాంటివి చేసి మళ్ళా తిరిగి వాళ్ళ మీద రాళ్ళు వేస్తాను. ఇంకొక పక్క దిశ ఆరో సింగయ్య నేనే ఏమారానంటే మా పోలీసులు కూడా ఏమారారు, వెళుతున్నారు. నేను ఒకటే చెప్పాను అధ్యక్ష, ఎక్కడ పోవాలంటే అక్కడికి వెళ్ళండి. మీరు మీటింగ్ పెట్టుకుంటారా? మీటింగ్ పెట్టుకోండి, పర్మిషన్ ఇస్తాం, మీరు చెప్పండి, మేము చెప్తాం. పరామర్శిస్తారా? పరామర్శించడానికి వెళ్ళండి, పోరాటానికి కాదు. నేను ఎప్పుడూ ఒకటే చెప్పాను, మీరు పర్పస్ చెప్పండి, పోలీసులు ప్రొటెక్షన్ ఇస్తారు. మీరు పర్పస్ చేయ చెప్పకుండా ప్రతి ఒక్క దానికి రోడ్డు మీద కొన్ని వేల వెహికల్స్ వేసుకొని మేము యుద్ధానికి వెళ్ళిపోతామంటే కుదరదని వీళ్ళు చెప్పారు అధ్యక్ష. వెళ్ళారు. వెళితే అధ్యక్ష వాళ్ళు వాళ్ళు ఎక్కి వాళ్ళ మనుషులు ఎక్కి వాళ్ళ కారు కిందనే ఒకరు పడిపోయారు. కనీసం అడుగుతున్న మీకు కూడా ఒక ఇది ఉండాలి రేపటి నుంచి. మన కారు కింద ఎవరైనా పడితే మనం ఏం చేస్తాం? చట్టం ఏం చెప్తుంది? మన బాధ్యత ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి, అతన్ని ప్రాణాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ప్రయత్నం చేయకపోతే అది తప్పు. ఆ కారు డ్రైవరే కాదు, కారులో కూర్చున్నాడు కూడా ఎవరో దశ ప్రభుత్వ డ్రైవర్. ప్రభుత్వ డ్రైవర్ డ్రైవ్ చేస్తాడు, అతను అక్కడ చనిపోతారు, పక్కన పొదల్లోకి లాగి పారేస్తారు. లాగి పారేసి మళ్ళీ అధ్యక్ష ఎంత ధైర్యం ఉండాలి అధ్యక్ష, ఆయన భార్యని మేనేజ్ చేసి మ్యానిపులేట్ చేసి నా బా నా భర్త ఇక్కడ చనిపోలేదు, అంబులెన్స్లో ఎక్కించుకుపోయి పోలీసులు చంపేశారు. మా ఎస్పీ పాప ఆయనకు తెలియకుండా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ చూసి ఆ కారులో ఈ యాక్సిడెంట్ జరగలేదని చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే what it indicates అధ్యక్ష. అంటే ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, ఇదే కాదు, మొన్నైతే బంగారుపాలెం నేను నాలుగు రూపాయలు ఇస్తానని చెప్పాను. చరిత్రలో ఫస్ట్ టైం కేజీకి నాలుగు రూపాయలు, క్వింటాలుకు నాలుగు వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చాం అధ్యక్ష. నూట తొంభై ఆరు కోట్లు పే చేశాం. నేను అది ఇస్తే అక్కడ పోయి బలవంతంగా రైతుల మామిడికాయలు తీసుకొచ్చి రోడ్డు మీద తొక్కిచ్చే పరిస్థితికి వచ్చారు. బంగారు.